నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో శివజ్యోతి అనే అమ్మాయి మీకు అందరికీ పరిచయమే ఉంటుంది. ఆ అమ్మాయి వి సిక్స్లో అమ్మాయి వి సిక్స్లో బిత్తిరి సత్తితో మంచి న్యూస్ అయితే చెప్పేది. మంచి పేరు కూడా సంపాదించుకుంది. అందులో కొద్దిగా వేరే కారణాల వల్ల అక్కడి నుంచి డిస్టర్బ్ అయ్యి పక్కకు వచ్చేసింది. తన సొంతంగా వీడియోలు పెట్టుకుంటూ కొన్ని నగలకు కావచ్చు, షాపులకు కావచ్చు, ప్రమోషన్ కూడా చేస్తూ ఉంటుంది. ఈ మధ్యన బాగా కొద్దిగా డబ్బు వచ్చిందేమో, డబ్బు ఏ రకంగా వచ్చిందో అందరికీ తెలుసు. ఇలా అమ్మాయి వీడియోలు చేసుకోవడము, తన కష్టం పెట్టుకొని సంపాదించుకోవడము తప్పు కాదు. మంచిగా ఏడు వారాలు శనివారాలు శనివారాలు అంటే వెంకటేశ్వర స్వామికి వ్రతాలు చేసుకున్నది. ఏడు శనివారాల వ్రతం అని ఆమె ప్రారంభం చేసుకొని పూర్తి చేసుకుంది. పూర్తి చేసుకున్న తర్వాత అమ్మాయికి గర్భం రావడం వల్ల స్వామి దయ వల్లనే నాకు సంతానం కలిగింది. ఆ ఆ ఏడు వారాల వ్రతం చేయడం వల్లనే నాకు సంతాన ప్రాప్తి కలిగించాడు ఆ వెంకటేశ్వర స్వామి అని వీడియోలు పెడుతూ ఉండేది. చాలా మంచిగా పూజ చేసుకున్నది. చాలా మంచిగా దైవభక్తితో ఆ స్వామిని సంతానం కావాలని కోరుకొని పూజ చేసుకోవడం వల్ల ఆమె పూజ ఫలించింది. పూజ పూర్తిగా ఏడు వారాలు వ్రతం అయిపోయిన తర్వాత ఆమె మొక్కు తీర్చుకోవడానికి తిరుమలకు వెళ్ళింది. తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి వాళ్ళ టీము కలిసి, భర్తతో కలిసి అందరూ వెళ్ళి స్వామిని దర్శించుకోవడా వెళ్ళారు. దర్శకు దర్శించుకున్నారు. అక్కడ కొన్ని వీడియోలు అవి ఇవి తీసుకున్నారు. ఆ వీడియోలు తీసుకున్నంత వరకు బాగానే ఉంది, అంత బాగానే ఉంది. లైన్లో క్యూ లైన్లో నిలబడి ప్రసాదాలు తీసుకుంటున్నారు. అప్పుడు ఆ అమ్మాయి వెటకారం అనుకోవాలా, తర్వాత తను ఎంజాయ్ చేస్తుంది అనుకోవాలా ఏమో కానీ, ప్రసాదం పెడుతూ ఉంటారు కదా లైన్లో, క్యూ లైన్లో వస్తూ ఉంటే స్వామివారి ప్రసాదము మహాప్రసాదంగా అందుకుంటారు. ఈ ప్రసాదము తీసుకునే స సమయంలో జోకులు వేసింది. అవి ఏం ఏం జోకు అంటే, రిచెస్ట్ బెగ్గర్స్ అని అడుక్కుంటున్నాము అని ఒక జోకు వేసింది. పక్కన తన స్నేహితుడు మరి ఎవరో కానీ ఆ అబ్బాయి తీసుకుంటుంటే కూడా అలాగే అన్నది. రిచెస్ట్ బెగ్గర్స్ అంటే బాగా డబ్బున్న వాళ్ళ, డబ్బు ఉన్న భిక్షగాళ్ళు అన్నట్టు. అంటే దేవుడు ప్రసాదము వాళ్లకు రిచ్లో ఉన్న భిక్షగాడు తీసుకుంటున్నాడు అని అర్థం అర్థం కదా. రిచెస్ట్ భిక్షగాడు అంటే ప్రసాదము భిక్షము అడుక్కుంటున్నట్ట.
అదేదో చాలా వింతగా మాట్లాడింది. వీడియో తీసుకు తీసుకుంటూ కూడా నవ్వుతూ కేరింతలు కొడుతూ వాళ్ళ టీం అంతా అట్లా చేసినందుకు దేవుడి దగ్గర ఇటువంటి చేయకూడదు. ప్రసాదం తీసుకుంటే భగవంతుడి ప్రసాదం కళ్ళకద్దుకొని మహాప్రసాదంగా మనం కళ్ళకద్దుకొని నోట్లో వేసుకుంటాము. అలాంటి ప్రసాదాన్ని ఇట్లా రిచ్ బిగ్గర్స్ అని అనడము అంటే డబ్బున్న భిక్షగాళ్ళు మేము ప్రసాదం తీసుకుంటున్నాము అని ఆమె గొప్పలు చెప్పుకుంటుందా, లేకపోతే ప్రసాదాన్ని ఏ రకంగా మాట్లాడిందా అనేది ఆమె తన ఛానల్లో వీడియోని పోస్ట్ చేసింది. ఆ ప్రసాదం తీసుకునేది, లైన్లో ఉండేది, వాళ్ళు నవ్వులు కేరింతలు వాళ్ళ టీము అంతా పెట్టినందుకు ఇంకా నెటిజన్లు ఊరుకుంటారా? ఆ స్వామి వెంకటేశ్వర స్వామి భక్తులు ఊరుకుంటారా? ఇంకా ఇలా అన్నది అలా అన్నది అని చెప్పి బాగా ట్రోల్ చేస్తున్నారు. ప్రతి ఛానల్లో చూడండి గురించే చెప్తున్నారు. మనకు ఎంత డబ్బున్నా ఎంత చేసినా స్వామివారి ముందు చేతులు కట్టుకొని చేతులు అణుచుకొని మన శరీరంలో ఎంత ఉన్నా కూడా దాన్ని అంతా స్వామి దర్శనం అప్పుడు కానీ స్వామి ప్రసాదం తీసుకున్నప్పుడు కానీ మన శరీరం మన ఆధీనంలో ఉంచుకొని స్వామిని దర్శించుకోవాలి, స్వామి ప్రసాదం తీసుకోవాలి. అలాగే తీర్థం ఇచ్చినా కూడా అట్లనే ఉంటుంది. ఇంత భక్తి ఎన్నో నిజ నిజ దర్శనాలు, నిజ స్వాములకు నిజంగా వాళ్ళు కోరుకున్న కోరికలు తీర్చిన ఆ వెంకటేశ్వర స్వామి ఏ కోరిక కావాలంటే ఆ కోరికను తీర్చు తీర్చుకోవడానికి మొక్కుకుంటే ఆ స్వామి భగవంతుడు ఎల్లవేళలా తన దగ్గరికి రప్పించుకుంటాడు. తన కోరికలు వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేర్చి పంపిస్తుంటాడు. మనం ఇంటి దగ్గర ఏ కోరిక కోరుకున్నామో ఆ కోరిక నెరవేరిందంటే మొక్కు తీర్చుకోవాలి అనేది ఒకటి ఉంటుంది కదా, అది ఖచ్చితంగా భగవంతుడు వెంకటేశ్వర స్వామి నిదర్శనంగా ఉన్నాడు అక్కడ. కాబట్టి ఇంత భక్తులు కోట్ల జనాలు వచ్చినా కూడా ఆ భగవంతుడు ఎక్కడ ఏ భక్తుడికి అన్యాయం కాకుండా తన భక్తులను కాపాడుకునే రక్షకుడు అన్నమాట. కాబట్టి ఈ అమ్మాయి శివజ్యోతి అనే అమ్మాయి ఇట్లా చేయడం వల్ల వీడియోలన్నీ బాగా ట్రోలింగ్ అయ్యి ఎవ్వరికి తోచినట్లు వాళ్ళు ఆ అమ్మాయికి తప్పు ఇది చేయడము అనేది దాన్ని బట్టి మాట్లాడుతున్నారు. అది చేయడం చాలా తప్పు, చాలా అంటే చాలా తప్పు. ఎందుకంటే నువ్వు ప్రసాదం తీసుకున్న తర్వాత నోట్లో వేసుకొని ఆ మాట అనడం చాలా తప్పు. భగవంతుడి దగ్గరికి నువ్వు ఎంత ప్రయాసపడ్డావు, ఆ భగవంతుడు నీ కోరికలు నెరవేర్చాలంటే ఆ భగవంతుడు నీకు సంతానం ఇచ్చినందుకు, ఆ స్వామి వ్రతం చేసుకున్నందుకు నువ్వు అంతా బాగా చూసావు. ఆఖరికి వచ్చే వరకు దేవుడు ఏదో ఒకటి గర్వపోతులకు, గర్విష్ఠులకు, డబ్బు గర్విష్ఠులకు ఎలా భస్మాసుర చెయ్యి ఎట్లా పెట్టుకుంటాడో అట్లా పెట్టినట్లు చేసుకున్నావు నువ్వు స్వామి సన్నిధిలో. అది కూడా ఇట్లాంటి పనులు ఎవ్వరు చేయకండి. ఎవరైనా మొక్కులు మొక్కుకున్నా, దర్శనం చేసుకున్నా, ప్రసాదం తీసుకున్నా, తీర్థం తీసుకున్నా అదొక అమృతంలాగా భావించుకొని ఆ స్వామి మహాప్రసాదంగా స్వీకరించాలి. అంతేగాని ఇట్లాంటి యూట్యూబుల్లో చేసే అల్లరి చిల్లరి చేష్టలు, అల్లరి మాటలు, చిల్లర మాటలు యూట్యూబ్కే చెల్లుతాయి కానీ భగవంతుడి దగ్గర చెల్లవు. భగవంతుడు ఎక్కడైనా ఉంటాడు కానీ మనం ప్రత్యేకంగా ఆ స్వామి ఆ కొండపైన నిలిచి ఉన్నాడు కాబట్టి ఆయన నిజ దర్శనం చేసుకోవడానికి మనం వెళ్ళి వస్తుంటాం. మన కోరికలు నెరవేర్చమని నెరవేర్చిన తర్వాత వెళ్ళి వస్తుంటాం. కాబట్టి ఆ భగవంతుడు అందరి దగ్గర ఉన్నాడు, అందరినీ కంటితో చూస్తున్నాడు, అందరి కోరికలు నెరవేరుస్తాడు. ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు అంటే దానికి అర్థమైందో కామెంట్ చేయండి. అందులోనే ఉన్నది ఈ శివజ్యోతి చేసిన పని. ప్రతి ఒక్కరూ భగవంతుడి కోసమే పోరాడుతుంటారు. భగవంతుడు ఆజ్ఞల ప్రకారమే మనము నడుస్తూ ఉంటాము. మనకు తెలియకుండానే భగవంతుడు మనల్ని నడిపిస్తూ ఉంటాడు. కానీ ఎవ్వరు ఇట్లాంటి పొరపాట్లు చేయకండి. కొందరు అక్కడ వీడియోలు తీసుకొని ఏదో బయట ఎక్కడో వీడియోలు తీసుకోవడం అది వేరే, కానీ స్వామివారి సన్నిధికి వెళ్ళి ఇలా వెకిలి చేష్టాలు చేసుకుంటూ ప్రసాదాన్ని ఎగతాళి చేసినట్టే. ముఖ్యంగా చెప్పాలంటే స్వామివారి ప్రసాదము ఆ దేవుడు భగవంతుడు ఎట్లానో ఆ ప్రసాదం కూడా అంతకంటే రెట్టింపు ఆ స్వామికి అర్పించి ఆ స్వామి స్వీకరించిన తర్వాత ఆ ప్రసాదము భక్తులకు పంచుతుంటారు. చూసారా, అన్నమయ్య సినిమాలో అన్నమయ్య ఆకలి వేస్తుందంటే పద్మావతి దేవి వచ్చి లడ్డూని తీసుకొచ్చి అన్నమయ్యకు ప్రసాదంగా ఇస్తుంది తినమని. అప్పుడు ఈ వెంకటేశ్వర స్వామి ఆ అలివేలు మంగమ్మ తరపు నుంచి ఆ ప్రసాదం అన్నయ్య అన్నమయ్యకు చేరుతుంది. అంత అద్భుతమైన ప్రసాదము, మహాప్రసాదము. వీడియోలు చేసి ఇట్లా చేయకూడదు అని కూడా చెప్తున్నారు. చేయకూడదు అసలుకి. భగవంతుడు అందరికీ మంచి చేయాలని కోరుకుంటున్నాను. నమస్కారం అండి.